Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇలాగక్క ఇది ఇలా వెళ్ళేది అని అన్నారు.
వేరే వేరే దేశాలు వెళ్ళడానికి పాస్పోర్ట్ రెడీ చేయించుకుంటున్నాడు.
అది ఇలా చేపించుకున్నాడు అక్క, అది 2016లో చేపించింది మేడం. తను చెప్తే తెలిసింది నాకు కూడా.
ఆ!
ఇదేంటి ఇంత అసలు ఎలాగ ఎక్కడికి వెళ్ళాలని అన్న ఆలోచన నాకు ఇంక రాలేదు. దాపెట్టేసింది నేను అలాగా.
ఓకే.
దాపెట్టి జరుగుతుండగా ఇంకా పిల్లల్ని అడుగుతున్నాడు, ఈ వెళ్ళిపోతున్నాడు, బయటికి వెళ్ళిపోతున్నాడు, వస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే బయట పనుల పని మీద వెళ్తున్నాను అది ఇది అని చెప్పుకొస్తున్నాడు, చేస్తున్నాడు తప్పితే ఇక్కడికి వెళ్తున్నాను అని చెప్పట్లా.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి ఇలా?
పనికి వెళ్ళకపోతే ఎలా మేడం?
ఇలా ఎన్ని సంవత్సరాల నుంచమ్మా?
రీసెంట్గానే మేడం చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. ఇంకా ఒక ఈ కరోనా టైం నుంచి ఇంక పనికి వెళ్ళటం పూర్తిగా మానేసి వెళ్తున్నాను చేస్తున్నాడు అని అంటున్నాడు తప్పితే ఏది చేయట్లేదు సరిగ్గా.
మానేశాడు.
ఇందులో ఇంటికి లోన్ తీసుకొని ఉన్నాం 10 లక్షల దాకా, 9 లక్షలు అయినాయి.
ఆ!
అది వడ్డీలు వడ్డీలు పెరుగుతున్నాయి, కట్టుకొస్తున్నా కానీ వడ్డీలు పెరుగుతున్నాయి అని తిడుతున్నా. అంటే వాళ్ళు అరుస్తున్నారు నన్ను బ్యాంక్ వాళ్ళు.
హ్మ్.
ఆడేమో ఫోన్ ఎత్తడమ్మా, నువ్వేమో ఇలాగా మమ్మల్ని ఏమో బాధపడేది అడుగు.
ఇప్పుడేంటి లోన్ అతని అకౌంట్ నుంచి క్లియర్ అవుతదా?
నేను వెళ్ళి కడతాను మేడం లోన్.
అదే అతని అకౌంట్‌కి అటాచ్‌మెంట్ ఉంది. నువ్వు రెగ్యులర్‌గా క్యాష్ రూపంలో ఆ!
తనకే మేడం, నేను ఇక్కడ కట్టగలను, తనకి అక్కడ.
నువ్వు వెళ్ళి క్యాష్ రూపంలో కడుతున్నావు.
అవును మేడం,
ఆ రిసిప్ట్‌లన్నీ జాగ్రత్త చేసుకుంటున్నావా?
ఉన్నాయి మేడం.
ఆ! ఓకే. ఇప్పుడు చెప్పండమ్మా.
అలాగా చేస్తుంటే నేను ఇంకా పిల్లల్ని పోషించలేక బాబు కొంచెం ప్రాబ్లం ఉంది ఎలాగా ఏంటి అని అడుగుతుంటే పెద్ద మనుషులో కూర్చుంటేనేమో ఊరి దగ్గర కొంచెం పొలం ఉంది మేడం.
హ్మ్.
ఆ పొలం నా దగ్గర ఏదో బంగారం ఉంది అని అంటున్నాడు. అది వాస్తవమే మేడం, మీ దగ్గర చెప్పకూడదు ఏమీ లేదు. చిన్న అది చేదు ఉంది మేడం, నాంతాడు ఒంటిపేట నాంతాడని ఒక చైన్ ఉంది మేడం.
అయి బంగారమా?
తను వేరే వాళ్ళు మనకు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు ఇస్తానని తీసుకొచ్చి పెట్టాడు మేడం నా దగ్గర.
ఆ! ఓకే.
అయితే వాళ్ళు ఇవ్వలేదు అని నా దగ్గరే ఉంచేశాడు తను ఉన్నప్పుడు.
ఆ!
వెళ్ళిపోయాడు కదా ఇంక సడన్గా, ఇంక ఇవి నన్ను అడగలేదు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇలాగే గొడవ పడుతున్నా, బంగారం ఇవ్వు అది ఇది అని అంటున్నారు. కానీ నాకు బంగారం ఇచ్చేది నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇలాగా చెప్పకుండా వేరే అమ్మాయిని పెట్టుకుని ఇలా చేస్తున్నావు అన్నప్పుడు ఇంకా వెళ్ళిపోయాడు బయటికి. వెళ్ళిపోయిన తర్వాత
వేరే అమ్మాయి ఎవరమ్మా? నీకేమన్నా తెలుసా? అమ్మాయి ఎవరు ఏంటి అని నీకెలా తెలిసింది? అక్రమ సంబంధం గురించి?
రికార్డు మేడం ఫోన్లో నాకు నైట్ కొంచెం గొడవ అయింది.
ఆ!
నేనుండి పిల్లలు ఉన్నారు, పిల్లల ముందు ఇది కరెక్ట్ కాదు, మాట్లాడుకుందాం కావాలంటే నీకు నేను టైం ఇస్తాను, పిల్లలు పడుకున్నాక మాట్లాడుకుందాం అంటే నన్ను అర్ధరాత్రి లేపాడు.
హ్మ్. హ్మ్.
నీ ఫోన్ ఇవ్వను, ఇచ్చేసాను, నా ఫోన్ ఇచ్చేసాను మేడం.
హ్మ్.
నా ఫోన్ ఇచ్చేసిన తర్వాత నా ఫోన్ అంతా చెక్ చేసుకున్నాడు. ఇప్పుడు నన్ను తప్పుడుగా సృష్టించాడు కదా, నేను 10 మందితో తిరుగుతున్నాను ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్ పెట్టేసింది నా మీద.
ఆ!
ఆ! అదేంటి?
మీ ఆవిడ ఇలా ఆ రికార్డు మేడం,
అసలు ఆ అమ్మాయి ఎవరో దొరికిందా నీకు?
తన రికార్డు అందరూ విన్నారు కానీ మేడం నా ఫోన్ ఒకటి పోయింది, అందరి దగ్గర ఉన్నాయి అనుకున్న రికార్డులు.
ఆ!
ఇవి ఏంటంటే మాకు కర్మ ఏంటంటే అందరి దగ్గర ఫోన్లు అందరూ పాడైపోయినాయి. ఆ ఫోన్లు రికార్డులు ఉన్న ఫోను
ఆ! అబ్బా! అందరియి ఒకేసారి పోయినాయా?
ఆల్మోస్ట్ లేదు మేడం. అందరూ ఒకసారంటే మా అక్కయ్య కూతురిది డిస్ప్లే కనిపించదు, ఆమె దగ్గర రికార్డు ఉందా అని అన్నారు.
ఆ! ఓకే.
నా ఫోన్ కూడా ఉంది మేడం ఇప్పుడు కూడా.
మీ ఆయనకి వేరే వ్యక్తితో ఉన్న అక్రమ సంబంధం ఫోన్ రికార్డు నీ దగ్గర ఉంది.
తను రికార్డులో నాకు
తీరా చూస్తే ఫోన్ డ్యామేజ్ అయ్యింది. దానివల్ల నువ్వు ప్రూవ్ చేయలేకపోతున్నావు.
ప్రూఫ్ అతను ప్రూఫ్ చేయలేకపోతున్నా. ఇప్పుడేం పబ్లిక్ తనే చెప్తున్నాడు, అవును నాకు ఉంది, నాకు ఒక పాప పుట్టింది, ఏం చేసుకుంటావు చేసుకో, కోర్టు ద్వారా పోతావా కోర్టు ద్వారా పో, నేను అట్నే వస్తా, లేకపోతే నీ సావు నువ్వు సావు.
ఆ! ఓకే. హ్మ్. ఏం చేసుకుంటావో చేసుకో. ఆ!
తనే చెప్తున్నాడు నాకు ఒక పాప పుట్టింది అని తనే చెప్తున్నాడు ఇప్పుడు.
హ్మ్. సరే అమ్మా, ఇప్పుడు మీ ఆయన వెళ్ళిపోయి 2 ఇయర్స్ అవుతుంది.
అవును మేడం.
నువ్వేమన్నా కేసులు ఫైల్ చేసావా?
ఏం కేసు పెట్టలేదు మేడం.
ఎందుకు ఖాళీగా ఎందుకు కూర్చున్నావు?
కేసు
కనీసం నీ హక్కుల కోసం నువ్వు ఫైట్ చేయాలి కదా!
వెళ్ళాను మేడం, సంవత్సరం తిరిగాను మేడం.
ఆ!
పోలీస్ స్టేషన్ పోయాను, దిశాకి వెళ్ళాను. ఆ కౌన్సిలింగ్ ఎఫ్ఐఆర్ ఏం చేయలేదు.
ఎఫ్ఐఆర్ ఏదైనా అయిందా?
వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేడం, ఎందుకమ్మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నువ్వు కేసు పెడతావు, కోర్టు చుట్టూ నువ్వు తిరగాలి, పిల్లలు తిరగాలి, నువ్వు పనికి పోతేనే జరిగిద్ది అంటున్నావు, ఈ ఎక్కడ పెట్టుకుంటావమ్మా, సరే చూడమ్మా మారతాడేమో అని చెప్తున్నారు మేడం.
హ్మ్. మారతం అంటే వస్తాడు.
సరే మా
ఇప్పుడు నీ దగ్గర లేడు కదమ్మా, వస్తాడేమో అని చెప్తున్నారు.
వస్తాడేమో చూడమ్మా, ఎన్నాళ్ళు పెట్టిద్ది ఉంచుకున్నది, కొన్నాళ్ళు పెట్టిద్ది, లేకపోతే ఒకళ్ళ ఇల్లుని చూసుంటుందేమో, ఆ ఇల్లు అనేది తనకి వెళ్లకుండా కట్టుకుంటుందమ్మా లోను అని చెప్తున్నారు.
హ్మ్.
స్టేషన్లో ఇయ్యే చెప్తున్నారు. సరేలే మారతాడేమో అన్న ఒక ఆలోచనతోటి జరపొస్తుంది. అలాగే పనికి వెళ్తున్నా, పిల్లలు పోషించుకుంటున్నా మేడం. ఇంకా ఇప్పుడేమో ఆల్మోస్ట్ ఏంటంటే నాకు పాప పుట్టింది, నాకు నువ్వు అసలు వద్దు, ఉంటే ఉండండి నువ్వు నీ పిల్లలు నాకు అసలు వద్దు అంటున్నారు మేడం.
హ్మ్. మరి
ఇల్లు సరే ఇల్లు పిల్లల పేరు మీద రాసేసి నేను అన్నాను మేడం, నేను అప్పు చేసుకుంటాను, లోన్ ఇద్దరం తీర్చేసుకుందాము, ఆ ఊరు దగ్గర ఉన్నది కూడా అమ్మేసి లోన్ కట్టేద్దాం అన్నాను మేడం.
ఆ!
అట్లా ఒప్పుకోవట్లే. ఊరు దగ్గరది ఆయనకు కావాలంట, బంగారం ఆయనకు కావాలంట, ఈ లోన్లు 10 లక్షలు నేనే కట్టుకోవాలంట, ఇల్లు పిల్లల పేరు మీద రాస్తానంట మేడం.
ఇల్లు ఎంత వాల్యూ చేస్తదమ్మా?
ఇది ఒక 50 చేయొచ్చు మేడం.
ఆ! 10 లక్షలు నువ్వు లోన్ కడితే చెరొక 20 లక్షల కింద పిల్లల పేరు మీద రాస్తాడు.
అంతే మేడం.
హ్మ్.
నాకంటే ఇప్పుడు నేను పుట్టింటి తరఫున అమ్మేశాను మేడం.
హ్మ్.
నాకు ఒక 14 లక్షలు దాకా వచ్చినాయి, 12 లక్షలు నేను అప్పు తీర్చాను మేడం.
హ్మ్. ఓకే.
తిను చేసింది ఇంటి మీద చేసింది మొత్తం నేను అప్పు తీర్చాను.
ఏది ఇప్పుడు ఇంటి లోన్ కూడా క్లియర్ చేసేసావా?
కొన్నిటికి ఏంటంటే లోను బయట తీసిన అప్పులు మేడం, లోన్ తీర్చలేకపోయాను, బయట తీసుకొచ్చిన అప్పులు తీర్చేశాను.
ఆ! ఓకే. ఇప్పుడు నువ్వు పేమెంట్ చేస్తున్నది నీ పేరు రాస్తున్నారమ్మా? పలానా ఆవిడ ధనలక్ష్మి విజయలక్ష్మి కడుతుంది అని?
నా పేరే రాస్తున్నారు.
ఆ! ఓకే అమ్మా. సరే, ఇప్పుడు మీ డౌట్ ఏంటి? ఏం అడుగుదాం అనుకుంటున్నారు?
మేడం నేను అనేది ఏంటంటే మేడం, ఇప్పుడు నాకు నేను పెట్టిన ఆస్తి నేను అడగట్లేదు మేడం. ఇప్పుడు నా హెల్త్ ప్రాబ్లం ఉంది నాకు, నేను నా గురించి కూడా నా పిల్లల భవిష్యత్తు ఏంటి, పిల్లోడికి ఇంకా 2 ఆపరేషన్ పడతాయి మేడం.
ఆపరేషన్ అంటే ఎందుకు?
ఆపరేషన్ బాబుకి కాళ్ళకి బోన్స్ పెరిగాయి మేడం.
అరే రే,
బోన్స్ తనకు తెలుసు మేడం, తనకు తెలుసు అన్ని, కానీ పట్టించుకోడు ఇంట్లో ఏమి.
ఎంత ఖర్చు అవుతుందమ్మా హాస్పిటల్ ఖర్చు సుమారుగా?
హాస్పిటల్ ఖర్చు మేడం నేను బయట అడిగితే 2 లక్షలు 1.5 లక్షలు పట్టుకోమన్నారు మేడం.
ఓకే.
నేను ఏం చేయాలో నాకు అర్థం కాక నా తల్లిదండ్రులను అడిగితే గవర్నమెంట్ లో చేయించుకో, లేకపోతే వదిలేసే బాబుని.
ఇదేంటమ్మా ఇది ఆరోగ్యశ్రీలోకి అట్లా రాదా?
ఇంకా అన్నాక నేను ఏం చేయాలో అర్థం కాక కొద్దిగా మందిరానికి వెళ్తాం, కొద్దిగా ఇంక ఈ 2 సంవత్సరాల నుంచి అలవాటు అయింది మేడం, చర్చికి వెళ్తాను. ఇంకా అలాగా ప్రార్థన చేసుకుంటుండగా కొద్దిగా వేరే ద్వారా ఈ హాస్పిటల్ తెలిసింది మేడం. ఎయిమ్స్ హాస్పిటల్ ఇక్కడ మంగళగిరి దగ్గర.
ఓకే.
అక్కడికి వెళ్ళంగానే దేవుని దయ వల్ల తను అన్నాడమ్మా నువ్వు డబ్బులు కట్టొద్దు, ఫ్రీగా మేము ఆపరేషన్ చేస్తామమ్మా.
సూపర్.
అని అంటే బాబు కొంచెం ఫ్రీగానే ఆపరేషన్ అయింది మేడం. ఇంకా దాంట్లో స్క్రూ వేశారు కాళ్ళకు లోపల, ఆ స్క్రూలు తీపియాలి, బాబు 2 చేతులకున్నా ఇంకా అవి బాబుని అవన్నీ చూసి ఇంకా టైం పట్టిద్దమ్మా అంటున్నారు. కానీ అది కూడా పట్టించుకోవట్లేదు తను. అప్పుడు
ఇవన్నీ కూడా నువ్వు ఒక్కదానివే చేసుకుంటున్నావు, పిల్లల్ని చూసుకోవడం కానీ, లోన్ కట్టడం కానీ, ఒక రూపాయి కష్టపడి సంపాదించుకోవడం కానీ, ఇల్లు పోషించడం కానీ అన్ని నువ్వే చేసుకుంటున్నావు.
అన్ని నేనే చేసుకుంటున్నాను మేడం. ఇలా చేసుకుంటున్నానని నన్ను ఒక వేరే ద్వారా అంటగట్టేస్తున్నారు మేడం.
ఎవరు అంటగడుతున్నారు?
తనే అంటున్నాడు, వాళ్ళ అన్నోళ్ళకి కూడా అదే చెప్తున్నాడు.
అతను ఎక్కడ ఉంటున్నాడో నీకు తెలుసా అమ్మా?
అడ్రస్ తెలియదు మేడం. అడ్రస్ చెప్పమంటే ఫోన్ చేసి, ఇప్పుడు నేను ఫోన్ చేసి అనుకో ఎప్పుడు తర్వాత చేస్తాడు, ఒకవేళ ఎత్తాడు అనుకో, అడ్రస్ చెప్పమంటే చెప్పడు మేడం. నా అడ్రస్ నీకు పని.
మరి ఇతను అన్పాపులర్ చేస్తున్నాడని నీకు ఎట్లా తెలుసు? 10 మందికి చెడుగా చెప్తున్నాడని.
వాళ్ళ అన్నోళ్ళు ఇప్పుడు వాళ్ళ అన్నోళ్ళు చెప్తున్నారు మేడం. వాళ్ళ అన్నోళ్ళు ఇక్కడ వాళ్ళ అక్క
వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా నీ దాకా చేరేస్తున్నారు, నీ గురించి ఇలా మాట్లాడుతున్నాడు అలా మాట్లాడుతున్నాడు అని
వాళ్ళు ఇలా చెప్తున్నారు. వాళ్ళ అన్న మా అన్నోళ్ళకి ఇలా చెబుతున్నాడు వాడు, వాళ్ళు కూడా అందుకే నీకు ఇప్పుడు వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు అని వాళ్ళ అక్కయ్య నాతో మొన్న అన్నారు మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.